ఏ ఊరు మీది?
మాది నెలటూరు చౌటపాలెం.
ఆ, ఇక్కడ ఎలక్షన్ వస్తుంది కదమ్మా రెండు వేల ఇరవై నాలుగు, ఏది గెలుస్తుందమ్మా?
గెలిస్తే జగన్ అన్న గెలవాలి.
chandrababu naidu ఏం చేయలేదమ్మా మీకు?
మాకేం చేశాడు?
ఉమ్.
అప్పుడు బియ్యం ఇచ్చాడు, పండగల్లో సామాను ఇస్తున్నాడు. అంతేగాని జగన్ అన్న వచ్చినాక ఏమీ లేదు కదా మాకు.
ఉమ్.
జగన్ అన్నే అన్నీ ఇస్తాడు. మాకు పద్దెనిమిది వేలు పడతాయి, మా ఆయనకి పింఛను వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆ డబ్బులు మేము టిఫిన్ అంగడి పెట్టుకొని దాని మీద పూట కట్టుకుంటాం.
ఉమ్. సరే అమ్మా, అయితే రెండు వేల ఇరవై నాలుగు జగనే గెలుస్తాడా? నమ్మకంగా ఉందా?
నమ్మకమే.
నమ్మకమేనా? మీ ఓటు జగన్కేనా? మీ అభిప్రాయం అమ్మా మీది?
ఉం? జగనే గెలవాలని మాకు.
ఎందువల్ల జగను?
ఆ?
ఎందువల్ల జగను?
ఇది ఎందుకంటే
నీ ఇస్తాడు.
అన్నీ ఇస్తుండే, పింఛను ఇస్తుండే.
ఆ, ఆ, అన్నీ చేపిస్తుండే.
ఉమ్.
ఇంకా ఇంకా ఆయన మీద కాక ఇంకెవరి మీద?
ఎవరికి వేయరు.
ఉం.
chandrababu naidu వస్తే
చంద్రనాయుడు వస్తే ఇంకా
రాడులే chandrababu naidu.
ఎందుకు రావాలనుకోవట్లేదు?
ఆ,
ఎందుకంటే పద్దెనిమిది వేలు ఇస్తాడు.
ఆ.
ఎవరు?
కొంతమంది బియ్యాలు ఇన్ని ఇస్తున్నారు కదా, ఇప్పుడు జగనన్న ఫ్రీగా ఇస్తున్నాడు, కరెంటు బిల్లు ఫ్రీగా ఇస్తున్నాడు.
ఆ. ఉమ్.